మీ పిల్లలకు బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అది కూడా తక్కువ రేట్లో కావాలనుకుంటున్నారా? అయితే ఈ మీషో ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలకు కానీ లేదంటే మీ నైబర్స్లో ఉన్న పిల్లలకు కానీ ఎవరికైనా కానీ బర్త్డేలకి ఇది గిఫ్ట్ చేయొచ్చు. ఇది ఏంటి అనుకుంటున్నారా? దీంట్లో అయితే క్రేయాన్స్, స్కెచెస్, పెన్సిల్స్ అన్నీ ఉంటాయి. ఇంకా ఇది అవన్నీ ఉన్నాయి కదా, ఎంత ప్రైజో అనుకుంటారేమో. ఇదైతే రెండు వందల యాభై మూడు వందల లోపు అయితే వచ్చేస్తుంది. చూడ్డానికేమో చాలా ఎక్కువ పెన్నులు ఎక్కువ అవన్నీ ఉన్నట్టు కనిపిస్తాయి. పిల్లలకైతే చూడగానే నచ్చేస్తుంది. మనకు కూడా బడ్జెట్లో అయిపోతుంది. ఇలాంటి బడ్జెట్లో గిఫ్ట్లు కావాలనుకుంటే మాత్రం మీషోను మించిన యాప్ లేదు. నేనైతే ఇవన్నీ మా పాప బర్త్డే కోసం ఆర్డర్ పెట్టాను. నాకైతే రెండు వందల యాభై మూడు వందలు పడింది. మా పాపకైతే దీన్ని గిఫ్ట్గా ప్యాక్ చేసి ఇచ్చేస్తాను బర్త్డే రోజు. ఇంకా తన రియాక్షన్ కూడా నేనైతే ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా మీకు కూడా ఇది కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీకు లింక్ సెండ్ చేస్తాను. లేదంటే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా నేనైతే లింక్ పెడతాను. మీరు అక్కడి నుంచి కూడా వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. మీ పిల్లల బర్త్డేలకైతే ఇది ఆర్డర్ చేసి ఇవ్వండి. వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకి ఇలాంటి యూజ్ అయ్యే గిఫ్ట్లు ఇస్తే వాళ్ళు యూజ్ చేసుకుంటారు. బొమ్మలు అవి ఇవి ఇస్తే అయితే ఖరాబ్ చేసి పడేసుకుంటారు కదా. ఇవైతే ఎప్పటికీ ఉంటాయి. Bye friends.